Hello friends, welcome to book foods channel. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో తీసుకొచ్చాను, చూడండి. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి దాకా చూడండి. దసరా కోసం కిచెన్ క్లీన్ చేస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మీకు కూడా చూపించాలనేసి తీశాను. cooking classes for beginers అని మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది కదా. కొత్తగా ఎవరైనా అంటే కొత్తగా పెళ్లి చేసుకుని సంసారం స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో, కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. చాలామంది మార్కెట్లో కనిపించినవన్నీ కొంటారు, కానీ వాళ్ళకి ఏది అవసరమో ఏది అవసరం లేదో కూడా తెలియకుండానే ఆన్లైన్లో కానీ ఎక్కడ ఏది కనిపిస్తుంది కొంటూ ఉంటారు. కొంతమంది అయితే ఇంకా పెళ్ళైన కొత్తలోనే అన్ని కిచెన్లో డబ్బాలన్నీ మంచిగా నీట్గా అన్నీ కనిపించాలనేసి అన్ని స్టీల్ డబ్బాలు కొంటారు, స్టీల్ డబ్బాలు కొంటుంటారు. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆ స్టీల్ డబ్బాలు బోరు కొట్టేసి మళ్ళీ ప్లాస్టిక్ వాటికి అలవాటు పడ్డారు. అంటే అలా డబ్బులు వృధా అయిపోతుంటాయి. మనం కొత్తగా ఎవరైనా సంసారం స్టార్ట్ చేసినా అంటే ఏదైనా ఫ్యామిలీ స్టార్ట్ అయినప్పుడు మనకు ఈ జనరేషన్లో ఎవరు కూడా ఇంట్లో వంటలు వండి ఫంక్షన్స్ చేయట్లేదు. అయినా కూడా మనం ఎంత క్యాటరింగ్ ఇచ్చినా కూడా నలుగురు వస్తారు కాబట్టి మనకు ఏవి ఉన్నా లేకపోయినా ఇంట్లో వడ్డించడానికి మినిమం గరిటెలు అనేవి కావాలి. క్యాటరింగ్ ఇచ్చినా వాళ్ళు మనకు అన్నీ కూడా ప్రొవైడ్ చేయరు కదా, అందుకనేసి గరిటెలు కావాలి, గిన్నెలు కావాలి. కానీ అవన్నీ వదిలేసి జనాలు ఏం చేస్తారు, ఫస్ట్ డబ్బాలు కొనడానికి వెళ్తారు. డబ్బాలదేముంది, ప్లాస్టిక్ అయినా కొనొచ్చు. అంటే నేను చెప్పేదంతా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం. మాకు చాలా డబ్బులు ఉన్నాయి అన్నీ కొనుక్కోగలము అనే వాళ్ళకి కాదండి. ఎవరైతే ఉన్న బడ్జెట్లోనే మనము మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రము ఫస్ట్ మీరు కొనవలసింది ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులన్నీ కూడా తప్పకుండా మీరు ఇంట్లో ఉంచుకోవాలి. రేపు మళ్ళీ మనకు అవే యూజ్ అవుతాయి. మనం క్యాటరింగ్ ఇచ్చినా కూడా మనకి వాళ్ళు అన్నీ అంటే తెచ్చి పెడతారు, కానీ గరిటెలన్నీ కూడా వాళ్ళేం ప్రొవైడ్ చేయరు. గరిటెలు తెమ్మని మనకే చెప్తారు. అప్పుడు ఎక్కడికి వెళ్తాము? అందుకనేసి ఇలాంటివన్నీ కూడా మనము ఇంట్లో ఉంచుకోవాలి. అన్నీ కూడా ఒకేసారి కొనలేము. ఇప్పుడు ప్లాస్టిక్ అంటే మనం తక్కువలో కొనొచ్చు. తర్వాత ఎవరైనా ఇంటికి వస్తే, గెస్ట్లు వస్తే మనము ఏదైనా ఇవ్వాలంటే కూడా ఇప్పుడు గాజు కూడా మనకి చాలా చీప్లో దొరుకుతున్నాయి. గాజు కప్స్ కానీ అట్లాంటివి, అలాంటివి కొని పెట్టుకోవాలి. ఫస్ట్ మనకి ఏది ఇంపార్టెంట్ అనేది ఫస్ట్ మనము డిసైడ్ చేసుకోవాలి. డబ్బాలు కంటే కూడా, స్టీల్ డబ్బాల కంటే కూడా ఏదైనా ఒకటి ప్లాస్టిక్ కొని కొన్ని రోజులు మనము అంటే మన బడ్జెట్ సమకూరే వరకు వాటిని మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత ఇంటికి వచ్చిన వాళ్ళకి మనము మన డబ్బాల కంటే మనం ఏం పెట్టాము, ఎలా ఫుడ్ సర్వ్ చేసాము, కడుపు నిండా పెట్టామా లేదా, అలా మన ఇంప్రెషన్ అనేది మంచిగా పడుతుంది. కానీ మన డబ్బాలు చూసి ఎవరు మురిసిపోరనమాట. అందుకనేసి మీకు ఏ ఏ వస్తువులు ఇంపార్టెంటు, ఏవి కొంటే మీకు బెటర్గా ఉంటుంది, ఫ్యూచర్లో యూజ్ అవుతాయి. అందులోనూ ఇవేవి మనకి చాలా వేలు వేలు పెట్టి కొనాల్సిన పని లేదు. మీరు డబ్బాలు కొనాలంటే అదే ఒకేసారి మీకు భారీగానే ఖర్చు అవుతుంది. అదే ఒక డబ్బా కొనే రేట్లోనే మీకు ఇవి 2-3 వచ్చేస్తాయి అనమాట. అంటే మంత్లీ మనము బడ్జెట్ని అలొకేట్ చేసుకోవాలి. ఈ విధంగా అలొకేట్ చేసుకొని కొనుక్కుంటే మనకి ఈజీగా కొనవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఉన్న వస్తువులన్నీ మీకు చూపిస్తాను ఒక్కొక్కటిగా, ఏది ఎలా యూజ్ చేసుకోవాలి. అయితే మీరు కొన్నప్పుడు కూడా ఏది కొంటే మీకు యూజ్ అవుతుంది ఫ్యూచర్లో. ఇప్పుడు మన సంసారం చిన్నగా ఉన్నా కూడా రేపు మళ్ళీ మన ఇంటికి 10 మంది వచ్చినప్పుడు యూజ్ అవుతుంది కాబట్టి ఇలాంటివన్నీ కూడా రెడీ చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని లైక్ చేసి పెట్టుకోండి, మీకు ఉపయోగపడుతుంది ఎప్పటికైనా కూడా. అంతేకాకుండా ఈ గరిటెలు ఇవన్నీ కూడా మనము దేనికి ఎట్లా యూజ్ చేసుకోవాలి, దేని పేరేంటిది, మనం కనీసం మనం తెచ్చుకోకపోయినా ఎక్కడికైనా వెళ్ళినా కూడా మనము అట్లీస్ట్ సర్వ్ చేసినప్పుడైనా మనకి ఆ నాలెడ్జ్ అనేది ఉండాలి. అందుకనేసి వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు వివరిస్తాను. ఇప్పుడు చూడండి, ఇవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ కాకుండా ఇంకా ఇవి ఫస్ట్ చెప్పిన తర్వాత ఇంకొన్ని కూడా ఐటమ్స్ మీకు ఒక్కొక్కటిగా చెప్తాను, క్లియర్గా వినండి. ఇంత క్లియర్గా మీకు ఎక్కడ యూట్యూబ్లో ఎవరు కూడా చెప్పరు. చూడండి, ఇది మనకు అందరికీ తెలిసిందే, కొత్తగా ఏం లేదు. హస్తం అంటారు దీన్ని. మనము రైస్ ఇలా తోడి వేసుకోవడానికి యూజ్ అవుతుంది. చూడండి, అదే ఇక్కడ ఉంది కదా ఇంకొకటి, ఇది కూడా రైస్ వేసుకోవడానికే, కానీ ఇదేమో ప్లెయిన్ రైస్ వేసుకోవడానికి యూజ్ చేస్తాము. దీన్ని మాత్రం మనము బిర్యానీ కానీ, పులావ్ కానీ, లేదంటే పులిహోర, చిత్రాన్నం అట్లాంటివి, అంటే రైస్ ఐటమ్స్ వేసుకోవడానికి. ఎందుకంటే ఇది కొద్దిగా గుంతలా ఉంది కాబట్టి మనకి ఈజీగా అది కొంచెం క్వాంటిటీనే వేస్తాం కదా, అప్పుడు ఈజీగా యూజ్ అవుతుంది అనమాట. ఇట్లాంటిది వాటికి యూజ్ అవుతుంది. తర్వాత ఇది మనం ఎక్కువ కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు కూడా కలపడానికి కూడా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి చిన్నది హస్తం. ఇది మనకి ఇడ్లీ రిమూవ్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ అండి. ఇది ఎక్కడో అరేక్ మాల్లో కొనింది, చిన్నది. ఇడ్లీ యూజ్ తీయడానికి చాలా యూజ్ అవుతుంది ఇది. ఇది వచ్చేసి మనము కూరలు కలుపుకోవడానికి, కొంచెం కొంచెం కూరలున్నప్పుడు చేసుకోవడానికి, గుంట పొంగనాలు కూడా మనము రౌండ్గా ఇలా తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఇదేమో ఇడ్లీలకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గరిట. ఇది పప్పు వేసుకోవడానికి, ముద్దపప్పు కానీ అది వేసుకోవడానికి, నీళ్ళలాగా ఉండేది కాదు, మామూలుగా అంటే గట్టి పప్పు వేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. ఇది పప్పు చారు, తర్వాత చారు లాంటికి దానికి ఇది యూజ్ చేస్తాము. ఇదేమో గరిట. దీన్ని ఏమంటారంటే దీన్ని గుంత గరిట అంటారు. అంటే ఇది చాలా ఇట్లా బౌల్ లాగా ఉంటుంది చూడండి కింద. మనకు చారు కూడా ఒకేసారి ఇట్లా తీసివేయడానికి ఈజీగా ఉంటుంది. ఇదేమో పప్పు మంచిగా ఈజీగా పడుతుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి డావ్ అంటారు దీన్ని చూడండి. ఇది మనకి ఎప్పుడు ఉపయోగపడుతుందంటే ఏదైనా ఇట్లా పొడవుగా గిన్నె ఉంటుంది కదా, దానిలో నుంచి పొడవు గిన్నెలో నుంచి మనము రసం కానీ సాంబార్ కానీ ఏదైనా మనం తీసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. మీకు ఇలా చూపిస్తున్నాను ఎగ్జాంపుల్గా చూడండి. చూడండి, ఇప్పుడు ఈ గిన్నె పొడవుగా ఉంది. ఈ గిన్నెలో నుంచి మనం తీసుకోవాలంటే మామూలు గరిటెతో తీసుకుంటే మనము ఇది సరిగ్గా రాదు, ఫుల్గా రాదు. చూడండి ఇట్లా ఇది అయితే మనకి నిండా వస్తుంది. కింది నుంచి కూడా కింద అడుగున ఉన్నా కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. దీన్ని ఇలా యూజ్ చేయాలి, ఇలా పట్టుకోవాలి. పట్టుకునే పద్ధతి కూడా ఉంటుంది ఒక్కొక్క దానికి. ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా వేయాలన్నమాట. దీన్ని డావ్ అంటారు. నెక్స్ట్ ఇది వచ్చేసి పెరుగు వేసుకోవడానికి చూడండి, చిన్న గరిటె ఇది పెరుగు వేసుకోవడానికి. ఇదేమో మజ్జిగ వేసుకోవడానికి, లోపల నుంచి కూడా ఈజీగా తీసుకోవచ్చు. ఇది మజ్జిగ వేసుకోవడానికి ఈజీగా కూడా ఉంటుంది. అదే మనము దీంతో మజ్జిగ సర్వ్ చేయలేము కదా, ఇదైతే మనకి మజ్జిగ వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. దీని హ్యాండిల్ కూడా చూడండి, పొడవు కాడ ఉంటుంది దీనికి. ఇవి మెయిన్గా మనము అంటే వడ్డించడానికి ఉపయోగపడే గరిటెలు అనమాట. ఇది కాకుండా నెక్స్ట్ ఫంక్షన్స్లో, ఏదైనా ఫంక్షన్స్లో మనము సర్వ్ చేయడానికి ఇది కూడా యూజ్ చేయొచ్చు. చూడండి, దీనికి ఇలా హ్యాండిల్ ఉంటుంది. మఠాలలో గుళ్ళల్లో కూడా దీన్ని యూజ్ చేస్తుంటారు. దీంతో మనము నెయ్యి వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకోవచ్చు, రసం ప్లెయిన్ రసం ఉంటే అట్లా కూడా వేసుకోవచ్చు. అంటే టమాటా అలాంటిది ఏం లేకుండా ప్లెయిన్గా నీళ్ళ చారు ఉంటుంది కదా, అలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇవన్నీ స్పూన్స్ చూడండి. ఇదేమో టీ స్పూన్ అంటారు దీన్ని, చిన్న సైజ్ది. ఇది టేబుల్ స్పూన్. ఈ టేబుల్ స్పూన్ పెద్దగా ఉంటుంది. మనము ఏదైనా పాయసము అట్లాంటిది తినడానికి గ్లాస్లో నుంచి, అంటే కప్లో నుంచి తీసుకొని తినడానికి, గ్లాస్లో నుంచి ఏదైనా తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఇది చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది కాబట్టి. అంటే ఇది గుంతగా కూడా ఉంటుంది చూడండి. మనము కొలతలకు కూడా ఎక్కువగా ఈ టేబుల్ స్పూన్ యూజ్ చేస్తుంటాము. టీ స్పూన్ అంటే ఇది చిన్నది, ఇది మనం ఏదైనా మిక్స్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. తర్వాత ఇది వచ్చేసి పెద్ద స్పూన్ చూడండి, ఇది ఎంత పొడవు ఉంది కాడ ఇది. దీన్ని అమితాబ్ బచ్చన్ స్పూన్ అంటారు. ఇది రెండు ఉన్నాయి చూడండి, షేప్ కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఇది మనము బాటిల్స్లో పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చళ్ళని తీసుకోవడానికి అంటే కింది నుంచి మనకి ఈజీగా ముక్కలతో సహా వస్తాయి అన్నమాట. అంటే పైన పైన ఆయిలే కాకుండా ముక్కతో సహా, ముక్క విత్ గ్రేవీ అంతా కలిపి కూడా మనకి వచ్చేస్తుంది. ఈజీగా తీసుకోవచ్చు. పెద్ద బాటిల్లో కూడా ఈజీగా తీసుకోవడానికి అమితాబ్ బచ్చన్ స్పూన్స్ యూజ్ అవుతాయి. నెక్స్ట్ మనకి ఇవి చూడండి, చిన్నవి, ఇది నెయ్యి వేసుకోవడానికి. తర్వాత ఇది వచ్చేసి మనము పోపు లాంటిది ఏదైనా వేసుకోవడానికి యూజ్ అవుతుంది. నెయ్యి కూడా యూజ్ చేయొచ్చు ఎక్కువ వేసుకోవాలన్నప్పుడు. ఇదేమో కొద్దిగా చిన్నగా ఉంది, ఇది కొద్దిగా పెద్దగా ఉంది. తర్వాత ఇది వచ్చేసి చిన్న స్పూన్. ఇది మనం పోపు డబ్బాలో యూజ్ చేసుకోవచ్చు వీటిని. అంటే కొద్దిగా ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకోవడానికి కొద్ది కొద్దిగానే వేస్తాం కదా, అప్పుడు యూజ్ అవుతుంది. ఇది చిన్న స్పూన్. ఇవన్నీ కూడా మనకి 2 రూపీస్, 4 రూపీస్లోనే దొరుకుతాయి. ఈ చిన్న చిన్న స్పూన్స్ ఇవన్నీ కూడా మనం తక్కువ బడ్జెట్లోనే ఇవన్నీ కూడా మనము ఫస్ట్ ఇవన్నీ కొనుక్కుంటే మనకి, అంటే ఎవరు వచ్చినా కూడా మనము వడ్డించడం కూడా ఇంపార్టెంటే కదా. మన ఇంట్లో డబ్బాలు చూసి మురిసిపోరు కదా ఎవరు కూడా. మనం పెట్టే తిండి మంచిగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకనేసి ఫస్ట్ మనము ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటివన్నీ కూడా ఉంటే మనకి ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా మన మర్యాద కూడా కాపాడుతుంది ఇవన్నీ కూడా. ఎందుకంటే ఎవరైనా వచ్చినప్పుడు మనము వేయడానికి ఒకదానికి ఉంది గరిట, ఒకదానికి లేదు గరిట, అవన్నీ కూడా బాగుండదు అనమాట చూసే వాళ్ళకి కూడా ఫంక్షన్స్ అయినప్పుడు వాటప్పుడు. తర్వాత నెక్స్ట్ ఇవి వచ్చేసి చిన్న చిన్న జాలి గరిటెలు, ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. ఇదేమో కొద్దిగా ఏమన్నా పాపడు అట్లాంటివి, అంటే కొన్ని కొన్ని వడియాలు అట్లాంటివి గోలించుకోవడానికి తీసుకోవడానికి యూజ్ అవుతుంది. మామూలుగా ఇది జాలి గరిట, ఇది అందరికీ తెలిసిందే. మనము స్నాక్స్ ప్రిపేర్ చేసినప్పుడు అప్పుడు యూజ్ చేస్తుంటాము, అప్పాలు కానీ చెక్లాలు కానీ అట్లాంటి వాటికి. తర్వాత బజ్జీలు, కానీ బజ్జీలకి ఇలాంటి గరిట అయితే ఒకేసారి బాగుంటుంది. అంటే ఆనియన్ బజ్జీలకి అట్లాంటి వాటికి ఒకేసారి మనం ఎక్కువ క్వాంటిటీలో కూడా ఇట్లా తీసేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక టైప్ జాలి గరిటనే. ఇది ఈ మధ్యకాలంలో చాలామంది దగ్గర కూడా ఉంటుంది ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి లడ్డు గరిట, లడ్డు వేసుకోవడానికి, లడ్డు, కారా బూందీ, స్వీట్ బూందీ, ఏదైనా బూందీ వేసుకోవడానికి ఇలా కొడతామన్నమాట స్టవ్ బాండ్లీపై, అట్లా ఇది యూజ్ అవుతుంది చూడండి. ఇలాంటి గరిటెనే మీకు బూందీ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకొకటి ఉంటుంది బూందీ వేసుకోవడానికి, ఇలా ఇలా వచ్చేసి తర్వాత ఎక్కువ హోల్స్ ఉండి ఉంటుంది, దాంట్లో మీకు బూందీ పొడుగు పొడుగుగా వస్తుంది. రౌండ్ బూందీ కావాలనుకుంటే ఇలాంటి గరిటెనే కొనుక్కోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక గరిట చిన్నది ఇది. ఇది ఎందుకంటే మనకి కొద్దిగానే ఏవైనా ఉన్నాయి అంటే సన్నవి ఏమైనా మనము నూనెలో వేయించుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు గోందు లడ్డు, గమ్ లడ్డు తయారు చేస్తాం కదా, అటువంటప్పుడు దాంట్లో ఉన్న అంటే ఏవి కూడా కింద పడిపోకుండా గమ్ సన్నగా ఉంటుంది కదా, చూరు చూరు అయ్యి నూనెలో నెయ్యిలో పడకుండా ఉండడానికి ఇది ఇట్లాగ మనము నెయ్యిలో పెట్టేసి వేయించి తీసేసుకోవచ్చు. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా మనము వేయించుకోవడానికి యూజ్ అవుతుంది. డ్రై ఫ్రూట్స్ కట్ చేసిన తర్వాత సన్న సన్న పీసెస్ ఉంటాయి, అందుకనేసి దీంట్లో వేసుకుంటే మనకి డైరెక్ట్గా మనము నెయ్యిలో ఇట్లా పెట్టేసి ఇట్లా తీసేసుకోవచ్చు అనమాట. దానికి కూడా యూజ్ అవుతుంది ఇది. చూడండి ఇవన్నీ ఒకసారి. తర్వాత ఇది చూడండి, ఇది చాలామంది దగ్గర ఉంటుంది. నూనె డబ్బాలో వేసుకుంటారు, అంటే నూనె క్యాన్లో నుంచి మనము నూనె తీసుకోవడానికి. ఇలాంటిది ఉంటే మనకి నూనె ఎంత వేస్తున్నాం అనేది కూడా ఈజీగా తెలుస్తుంది. దీనికంటే చిన్నది కూడా ఉంటుంది. ఇది 15 ml ఏమో ఉంటుంది అప్రాక్సిమేట్లీ. దీనికంటే చిన్న సైజు కూడా ఇంకొకటి ఉంటుంది. 15 to 20 ml ఉంటుంది అనుకుంటా ఇది. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. దీనికి ఇట్లా బెండ్ అయి ఉంది చూడండి, కాబట్టి మనం క్యాన్లో ఇట్లా వేసుకోవచ్చు అనమాట. కింది వరకు వెళ్ళకుండా మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, ఒక నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళకి కంపల్సరీగా ఇవన్నీ కూడా కావాలి. ఇప్పుడు ఇద్దరే ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో మళ్ళీ ఇవన్నీ కొనాల్సి వస్తుంది. అన్ని ఖర్చులు ఒకేసారి అంటే కూడా కష్టమే కాబట్టి వీలైనప్పుడల్లా మంత్లీ మనకు కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కోవాలి. కొంతమందికి ఎవరైనా వస్తే చాలా డబ్బులు ఉంటాయి, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళకి పాయసం ఇవ్వాలంటే కూడా వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు. గ్లాస్లో వేసిస్తారు. గ్లాస్లో వేసిస్తే అదంతా కింద మొత్తం సేమియా అంతా ఉండేసి పైన అంతా పాలు తేలుతాయి. మళ్ళీ దానికి స్పూన్ కూడా సరిగ్గా ఇవ్వరు. ఎలా తింటారు వచ్చిన వాళ్ళు? కొద్దిగా ఆలోచన చేసి, అందుకనేసి చిన్న కప్స్ అయినా కూడా గాజువి మనకి తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయి. 100 రూపీస్కి మనకి 6 ఇట్లా వస్తున్నాయి అన్నమాట. అట్లాంటివి కొని పెట్టుకుంటే మన మర్యాద కూడా నిలబడుతుంది. ఇవన్నీ గరిటెలు అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఒకటి చూడండి. ఇది చాలామంది చూసే ఉంటారు పెళ్ళిళ్ళలో, పసుపు కుంకుమ అవన్నీ వేసుకుంటారు. కానీ ఇది మనము పచ్చళ్ళకు కూడా యూజ్ చేసుకోవచ్చు. పొడులు కానీ పచ్చళ్ళు కానీ, అంటే ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా కూడా మన ఇంట్లో మనము రకరకాల పచ్చళ్ళు వేయచ్చు. రోటి పచ్చళ్ళు, తర్వాత నిల్వ పచ్చడి, ఒక దాంట్లో పొడి అట్లా వేసి ఉంచుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయంటే మన ఇంట్లో మనము ప్రతిదానికి క్యాటరింగ్ ఇవ్వలేం కదా. చిన్న ఇప్పుడు మనకు పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ బర్త్డే అంటే గ్రాండ్గా చేస్తారు, సెకండ్ బర్త్డే, థర్డ్ బర్త్డే, అటువంటప్పుడు ఎవరైనా ఒక 10 మందిని పిలిచినా, మన పిల్లల ఫ్రెండ్స్ని పిలిచినా కూడా మనము ఇంట్లో ఈజీగా మనము వాళ్ళకి ఏదైనా ప్రిపేర్ చేసి మనము క్యాటరింగ్ లాగా మనమే అరేంజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయంటే.
అందుకనేసి మీకు ఈ వీడియో యూజ్ అవుతుందనేసి తప్పకుండా చూడమని చెప్తున్నాను. లైక్ కూడా చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇంకా కొన్ని చూద్దాము. దీన్ని మనము చవ్వ అంటారు దీన్ని. చూడండి, నాకు కూడా కొన్నింటి నేమ్స్ తెలియదు, మా అత్తగారు చెప్తుంటే చెప్తున్నాను. దీన్ని చవ్వ అంటారు, దీన్ని డావ్ అంటారు. మిగిలినవన్నీ కూడా మనకు మామూలుగా రెగ్యులర్గా తెలిసినవే, కానీ ఈ రెండు మాత్రం దీన్ని చవ్వ అంటారు, దీన్ని డావ్ అంటారు అనమాట. నాకు కూడా తెలుసు కానీ మళ్ళీ మర్చిపోయాను ఒకసారి, అందుకనేసి కన్ఫర్మ్ చేసుకొని చెప్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి స్క్రేపర్ అంటారు దీన్ని. ఇది మామూలుగా హార్డ్వేర్ షాప్లో కూడా దొరుకుతుంది ఇది. కానీ ఇప్పుడు చాలామంది ఇది దోశలు తీయడానికి కూడా యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే ఇది ముందర చూడండి షార్ప్గా ఉంది, ఈజీగా మనం దోశలు కానీ ఊతప్పలు కానీ కూడా తీసుకోవచ్చు. ఇది ఫారెన్ కంట్రీస్లో అక్కడ మైదాతో దోశలాగా ప్రిపేర్ చేస్తారు, వాళ్ళు దానికి ఇదే యూజ్ చేస్తారనమాట. మనం కూడా దీన్ని దోశలు తీసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేమో చపాతీ కాల్చుకోవడానికి చిన్నదనమాట ఇది రెగ్యులర్గా. ఇది భక్షాలు కానీ, తర్వాత ఆలు పరాటా, రొట్టెలు, దోశలకు ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా చిక్కీ అట్లాంటివి చేసినప్పుడు కలపడానికి ఇది బాగుంటుంది. అంటే ఏమైనా పాకం పట్టి ఏదైనా కలుపుతాం కదా, అట్లాంటప్పుడు కూడా ఇది ఐరన్ది కాబట్టి గట్టిగా ఉంటుంది కాడ. చూడండి ఎంత పొడవుగా ఉంది, మనకి హీట్ కూడా తగలదనమాట. అందుకనేసి ఇది మనం ఇట్లా మంచిగా కలుపుకోవడానికి, అంటే పాకం బట్టి ఏదైనా మనము స్వీట్ ప్రిపేర్ చేసినప్పుడు కలపడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇదేమో మనము ఆయిల్ దీన్ని వడబోసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత టీ వడబోసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు ఫంక్షన్స్ అప్పుడు అలాంటప్పుడు. ఇది కూడా టీ వడబోసుకునేది, ఇది కూడా సేమ్. కానీ ఇది మనకి జాలి చూడండి ప్లాస్టిక్ది కాకుండా ఐరన్ది ఉంది కాబట్టి వేడి వేడి నూనె కూడా వడబోసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది రెండు కూడా వేడి నూనె కూడా మనం వడబోసుకోవచ్చు. తర్వాత దీంట్లో మనకి ఈ జాలి ఇది ప్లాస్టిక్ది ఉంటుంది. ఒకవేళ ఇది పోతే మనం దీనికి మళ్ళీ సన్నటి క్లాత్ లాంటిది ఏదైనా మళ్ళీ జాలి కూడా దొరుకుతుంది. మళ్ళీ కూడా మనం దీన్ని ఇట్లా చూడండి ఇలా ఉంటుంది, ఇది మళ్ళీ మనం ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా పాత ఐటమ్సే, ఫస్ట్ ఇలాగే వచ్చేవి, తర్వాత ఇప్పుడు ఇలా వస్తున్నాయి. తర్వాత ఇవి చిమ్టా అంటారు, పట్టకార. ఇది మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేస్తుంది అందరూ. చిన్న చిన్న బొగని అంటే చిన్న గిన్నెలు దింపుకోవడానికి, చా గిన్నెలు కానీ అలాంటి వాటికి ఇది యూజ్ అవుతుంది. ఇదేమో కుక్కర్లో నుంచి అంటే ఏదైనా పెద్ద బొగోనిలో నుంచి మనం చిన్న బొగోని ఏదైనా తీయాలంటే అట్లాంటప్పుడు మనము ఇట్లా పట్టి ఇట్లా తీసుకోవచ్చు అనమాట గిన్నెని. అటువంటప్పుడు ఇది యూజ్ అవుతుంది. ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు కుక్కర్లో నుంచి తీసుకోవడానికి. ఇట్లా ఇట్లా యూజ్ చేయాలి దీన్ని, ఇట్లా పట్టుకొని ఇవన్నీ కూడా కంపల్సరీగా వంట చేసే వాళ్ళకి కంపల్సరీగా కావాల్సిన వస్తువులే. ఈరోజు కాకుండా రేపు మనం వీటిని కొనాలి. అందుకనేసి వేస్ట్వి కొనకుండా ఫస్ట్ మనకి ఏది యూస్ఫుల్లో ఏది కావాలో అది మాత్రమే కొనండి. అందుకోసం మీకు ఐడియా ఉంటుందనేసి ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఇవి చూడండి, వీటిని పక్కడ అంటారు. ఇదేమో మనము పుల్కా లాంటిది కాల్చుకోవడానికి యూజ్ అవుతుంది. చూడండి, ఈజీగా మనము కాల్చుకోవచ్చు. తర్వాత సర్వ్ చేసినప్పుడు కూడా మనం ఏదైనా అంటే బజ్జీలు కానీ, తర్వాత వడ కానీ, ఏదైనా స్వీట్ ఐటమ్ కానీ, అంటే పెద్ద దాంట్లో నుంచి ఎవరికైనా సర్వ్ చేసినప్పుడు మనం ఈజీగా డీసెంట్గా సర్వ్ చేయొచ్చు. చూడండి, చాలా బాగుంటుంది ఈ విధంగా. తర్వాత ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ పకడే, కాకపోతే ఇది పొడవు కాడ ఉంటుంది, మనకి హీట్ తగలకుండా ఉంటుంది. బొగ్గుల పైలో నుంచి బొగ్గులు తీయడానికి యూజ్ అవుతుంది. తర్వాత ఆయిల్లో నుంచి మనము ఏదైనా ఇట్లా తీయడానికి కూడా యూజ్ అవుతుంది. అంటే ఏదైనా వేగిన తర్వాత గోలిన తర్వాత ఇట్లా తీసుకోవచ్చు అనమాట. అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకొన్ని పరిచయం చేస్తాను. Thank you. Thank you for watching.